హాయ్, కొంతమందికి నోట్లో అల్సర్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ అల్సర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత పెయిన్గా ఉంటుంది అంటే ఈవెన్ తినటానికి కానీ నీళ్లు తాగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు నోట్లో అల్సర్స్ ఎందువల్ల వస్తాయి, ఈ అల్సర్స్ వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎప్పుడు డెంటిస్ట్ని సంప్రదించాలి, లేదా మీకు ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి ట్రీట్మెంట్ ఏ రకంగా ఉంటుంది, ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే, నేను డాక్టర్ రోహిత, ఆమె డెంటిస్ట్. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి for more dental info. So యూజువల్గా నోట్లో అల్సర్స్ అనేవి చాలా మందికి చాలా తరచుగా వస్తూ ఉంటాయి. ఇవి ముఖ్యంగా ఎందువల్ల వస్తుంది అంటే first one stress. So stress ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బాడీలో ఇమ్యూనిటీ చాలా వరకు తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే ఇమ్యూనిటీ తగ్గిపోతుందో అప్పుడు అల్సర్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకో రీజన్ ఏంటి అంటే విటమిన్ డెఫిషియన్సీస్. సో బాడీలో vitamin B twelve, B six, folic acid లేదా ఐరన్ డెఫిషియన్సీస్, ఇలాంటి డెఫిషియన్సీస్ కనుక ఉన్నప్పుడు ఏంటంటే మీకు అల్సర్స్ తరచుగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీటన్నిటితో పాటు డెంటల్ రీజన్స్ అంటే ఏంటంటే మీకు ఏదైనా పన్ను విరిగిపోయింది అనుకోండి, ఆ పన్ను షార్ప్గా ఉండి పద్దాక నాలుకకి గీసుకోవటం కానీ చిగుళ్ళకి గీసుకోవటం కానీ, సో ఇట్లా తగులుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఆ రీజన్లో అల్సర్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొన్నిసార్లు ఫిల్లింగ్స్ ఉంటాయి, ఈ ఫిల్లింగ్స్ కూడా విరిగిపోయి ఉంటాయి. సో ఇట్లాంటి షార్ప్ ఫిల్లింగ్స్ చిగుళ్ళకి గుచ్చుకోవటం, సో ఈ రీజన్స్ వల్ల కూడా మనకి అల్సర్స్ వస్తూ ఉంటాయి. కొంతమందికి జ్ఞానదంతాలు ఎరప్ట్ అవుతున్నప్పుడు పైన చిగురు కప్పేసి ఉంటుంది. సో ఎప్పుడైతే నోరు తెరుస్తా మూస్తా ఉంటామో ఆ చిగురు పట్టడం కానీ బుగ్గలు పట్టడం వల్ల కానీ, సో ఇట్లా పద్దాక పడినప్పుడు ఏమవుతుందంటే ఆ రీజన్లో అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమంది ఆడవాళ్ళలో ఏంటంటే హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా ఈ అల్సర్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో కూడా అల్సర్స్ని తరచుగా చూస్తూ ఉంటాం. సో ఈ అన్ని రీజన్స్ వల్ల నోట్లో అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి అల్సర్స్ ఉన్నప్పుడు యూజువల్గా డెంటిస్ట్ని ఎప్పుడు సంప్రదించాలి అంటే నార్మల్గా అల్సర్స్ అనేవి సెవెన్ టు టెన్ డేస్లో తగ్గిపోతాయి, వాటంతటికి అవే తగ్గిపోతాయి. కాకపోతే పెయిన్ఫుల్గా ఉంటాయి, నొప్పి ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఇలా కనుక తగ్గకుండా రెండు వారాల కంటే ఎక్కువగా ఉంటే తప్పకుండా మీరు డెంటిస్ట్ని సంప్రదించాలి. అండ్ మీకు ఫీవర్ వస్తున్నా కానీ లేదా మీకు దీనివల్ల తినడానికి తాగడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు కానీ మీరు డెంటిస్ట్ని సంప్రదించాల్సి ఉంటుంది. సో ఈ ప్రాబ్లం కనుక ఉంటే దీనికి ట్రీట్మెంట్ ఏ రకంగా ఉంటుంది అంటే టాపికల్ జెల్స్ అవైలబుల్గా ఉంటాయి, లైక్ మ్యూకోపెయిన్ జెల్ కానీ డోలో జెల్, సో ఇట్లా బెంజోకెయిన్ అవైలబుల్గా ఉన్న జెల్స్ ఉంటాయి. సో వీటిని అప్లై చేసుకుంటే ఏంటంటే మీకు బాగా సివియర్గా ఉన్న పెయిన్ కొంతవరకు తగ్గుతుంది. వీటిని daily two three times apply చేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఈ అల్సర్స్ చాలా ఎక్కువ పెయిన్ఫుల్గా ఉంటాయి. సో అలాంటప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఏ రకంగా ఉంటుంది అంటే లేజర్స్ ఉపయోగిస్తే ఏమవుతుందంటే మీకు ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది అండ్ ఆ అల్సర్ ఫాస్ట్గా హీల్ అయిపోతుంది. సో లేజర్స్ ఉపయోగించి అల్సర్స్ని ట్రీట్ చేసుకోవచ్చు. అండ్ మీకు కనుక విటమిన్ డెఫిషియన్సీస్ లాంటివి ఉంటే మీకు విటమిన్ సప్లిమెంట్స్ అనేవి యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ ప్రాబ్లం ఎందువల్ల వస్తుంది, లైక్ ఏదైనా పన్ను విరిగిపోయి వస్తుందా, జ్ఞానదంతం వల్ల వస్తుందా, సో ఇట్లా మీకు ఆ ప్రాబ్లం దేనివల్ల వస్తుంది అన్నది చెక్ చేసుకుని ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. మీకు ఈ అల్సర్స్ కనుక బాగా ఎక్కువగా వస్తుంది, సో సడన్గా మీరు ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువ పెయిన్ఫుల్గా ఉంది, అలాంటప్పుడు ఎలాంటి హోమ్ రెమెడీస్ తీసుకోవచ్చు అంటే సాల్ట్ వాటర్ గార్గిలింగ్ లాంటివి చేయండి. అంటే గోరువెచ్చని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుని పుక్కిలి పట్టి ఊసేస్తే ఏమవుతుందంటే కొంతవరకు మీకు ఆ పెయిన్ అన్నది తగ్గుతుంది. అండ్ ఇంకేంటంటే మీకు కోల్డ్ వాటర్ సిప్స్, సో చల్లటిగా ఉన్న పదార్థాలని కొంచెం కొంచెంగా తీసుకుంటా ఉంటే మీకు ఆ పెయిన్ అన్నది కొంతవరకు తగ్గుతుంది. అండ్ గీ రాసుకోవటం లేదా మీగడ లాంటిది రాసుకోవటం వల్ల ఏంటంటే మీకు ఆ పెయిన్ కొంతవరకు తగ్గుతుంది. అండ్ వీటితో పాటు hot foods, spicy foods and వేడిగా ఉండే పదార్థాలు, సిట్రస్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ లాంటివి, సో ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయటం వల్ల మీకు ఆ పెయిన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఇవన్నీ హోమ్ రెమెడీస్. సో మీకు గనక అల్సర్స్ ప్రాబ్లం ఉండి మీకు టూ త్రీ వీక్స్ కంటే ఎక్కువ గనక అల్సర్స్ ఉంటే మాత్రం తప్పకుండా డెంటిస్ట్ని సంప్రదించండి. ఎందుకంటే వీటిల్లో మీకు విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల అయి ఉండొచ్చు, లేదా ఏదైనా డెంటల్ రిలేటెడ్ వల్ల అయి ఉండొచ్చు. సో వీటిని ట్రీట్ చేస్తే తప్పితే మీకు ఆ ప్రాబ్లం తగ్గకపోవచ్చు. సో దీని మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Doctor Rohitha. Thank you.